మన దేశంలో ఏ ఆలయంలోకి వెళ్ళినా అక్కడ రావి చెట్టు ఖచ్చితంగా ఉంటుందని అందరికీ తెలిసిందే. ఆ చెట్టును దైవానికి ప్రతిరూపంగా భావిస్తారు. ఆ చెట్టు వేర్లలో బ్రహ్మ, కాండంలో విష్ణువు, ఆకుల్లో శివుడు ఉంటాడట. అందుకే రావి చెట్టును భక్తులు పూజిస్తారు. ఈ క్రమంలో రావి చెట్టు వల్ల మనకు ఆయుర్వేద పరంగా ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. అయితే రావి చెట్టును భక్తులు అంత నమ్మకంగా పూజించడానికి గల పలు కారణాలు తెలుసుకుందాం. వాటిలో పురాణాల ప్రకారం కొన్ని ఉంటే సైంటిఫిక్ పరంగా ఓ కారణముంది. అవేమిటంటే, పురాణాల ప్రకారం రావి చెట్టు వేర్లలో బ్రహ్మ, కాండంలో విష్ణువు, ఆకుల్లో శివుడు ఉంటాడని దీని గురించి శ్రీకృష్ణుడు చెప్పాడట. ఇదే విషయం భగవద్గీతలో కూడా ఉందట. అందుకే భక్తులు రావి చెట్టును పూజిస్తున్నారు. సకల దేవుళ్ళు దేవతలు రావి చెట్టులో కొలువై ఉంటారట. అందువల్లనే ఆ చెట్టును దైవంగా భావించి పూజిస్తున్నారు. జంతువులు, పక్షులు, చెట్లు, ప్రాణులు అన్నీ రావి చెట్టులోనే పుట్టాయట. అందువల్ల కూడా భక్తులు ఆ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రావి చెట్టుకు నీరు పోసి పూజ చేస్తే ధనం సిద్ధిస్తుందట, ఆరోగ్యం నయమవుతుందట, కాలసర్పదోషం పోతుందట. అందుకే ఆ చెట్టును అందరూ పూజిస్తారు. రావి చెట్టు కింద కూర్చొని హనుమాన్ చాలీసా చదివితే సమస్యలన్నీ పోతాయట. ప్రతిరోజూ ఆ చెట్టు కింద కూర్చుని కొంతసేపు దైవాన్ని ప్రార్థిస్తే వారికి ఎలాంటి సమస్యలు రావట. రావి చెట్టు కింద రోజూ ఆవనూనెతో దీపాన్ని వెలిగిస్తే మంచిదట. అంతా శుభమే జరుగుతుందట. సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, సాధారణంగా చెట్లన్నీ పగటిపూట కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకుని ఆక్సిజన్ను ఇస్తాయి. అదే రాత్రిపూట ఆక్సిజన్ను పీల్చుకుని కార్బన్ డయాక్సైడ్ను ఇస్తాయి. అందుకే ఏ చెట్టు వద్ద కూడా రాత్రి నిద్రపోకూడదని చెబుతారు. అయితే రావి చెట్టు మాత్రం అలా కాదు. అది రాత్రిపూట కూడా ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. అందుకే రాత్రిపూట ఆ చెట్టు కింద నిద్రపోతే మంచిదట. చక్కని గాలితో ఆరోగ్య సమస్యలన్నీ పోతాయట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.